ఓం ఆదిత్యాయ నమః. ఆదిత్యుడి అనుగ్రహం పొందటానికి కొన్ని తేలికైన మార్గాలు తెలుసుకుందామా? ఆదిత్యుని అనుగ్రహం పొందటానికి శాస్త్రాలు చాలా చాలా గొప్ప మార్గాలు చెప్పాయి. వాటిలో కొన్ని తేలికైన మార్గాలు బ్రహ్మ పురాణంలో చెప్పిన కొన్ని మార్గాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతిరోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానం ఆచరించి సూర్యునికి నమస్కారం చేసుకోవడం విధిగా పాటించాలి. అలాగే మాఘశుద్ధ షష్ఠి లేదా సప్తమి నాడైన ఏకభుక్తంతో వ్రత నియమాలు పాటిస్తూ సూర్యుని పూజించిన వారు అశ్వమేధ యాగం చేసిన ఫలితాన్ని పొందుతారు. అలాగే సప్తమి నాడు ఉపవాస నియమంతో భాస్కరుని పూజించిన వారు పరమోత్కృష్ట గతులను పొందుతారు. అలాగే శుక్ల సప్తమి నాడు ఉపవాసం చేసి తెల్లని రంగు ద్రవ్యాలతో సూర్యుని పూజించిన వారు సకల పాపముల నుండి విడివడిన వారై సూర్యలోకాన్ని చేరుకుంటారు. శుక్ల సప్తమి ఆదివారం కలిసి వస్తే దానికి విజయా సప్తమి అని పేరు. ఆ రోజు చేసిన స్నాన దాన తప హోమ ఉపవాసాలు అన్ని మహాపాతకాలను సైతం నశింపచేస్తాయి. అలాగే చిత్రభానుని అనేక రంగుల సువాసన కలిగిన పువ్వులతో ఉపవాసం చేస్తూ పూజించిన వారు అభీష్ట సిద్ధులు నెరవేర్చుకోగలరు. ఒక నియమంగా నేతితో లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి ఆదిత్యుని పూజించిన వారికి కంటికి సంబంధించిన అనారోగ్యాలు దూరమవుతాయి. ప్రతిరోజు క్రమం తప్పకుండా సూర్యునికి దీపాన్ని సమర్పించిన వారు జ్ఞానదీపంతో ప్రకాశిస్తారు. ఎర్ర చందనంతో కలిపిన ఎర్రటి పుష్పాలతో సూర్యోదయ సమయంలో అర్ఘ్యాన్ని సమర్పించే వారు ఏడాదిలోగా సూర్య అనుగ్రహ సిద్ధిని పొందగలరు. పాయసమును, అప్పములు, పండ్లు, కందమూలములు, నేతితో చేసిన వంటకాలు సూర్యునికి అర్పించిన వారు అన్ని కోరికలను సాఫల్యం చేసుకోగలరు. సూర్యునికై ధ్వజం, ఛత్రం, చామరాలు, జెండాలు శ్రద్ధగా సమర్పించేవారు ఉత్తమ గతులను పొందగలరు. సూర్యునికై నేతితో తర్పణాలు ఇస్తే సర్వసిద్ధులు కలుగుతాయి. పాలతో తర్పణాలు ఇస్తే మానసిక తాపముల నుండి విముక్తులు అవుతారు. పెరుగుతో తర్పణాలు ఆచరిస్తే తలచిన పనులు వెంటనే నెరవేరిపోతాయి. ఆదిత్యునికై భక్తిగా ఏ ఏ ద్రవ్యాలను సమర్పిస్తారో అవన్నీ అసంఖ్యాక పదార్థాలుగా తిరిగి వారికి లభిస్తాయి. నియమ ఆచారాలకు భావశుద్ధి కూడా చాలా ప్రధానం. భావశుద్ధితో చేసిన అర్చనాదులకు సరైన ఫలితం లభిస్తుంది.
తల భూమిని తాకే విధంగా సూర్యునికై నమస్కారం చేసే వారి సకల పాపాలు ఆ క్షణంలోనే నశిస్తాయనడంలో ఎటువంటి సందేహము లేదు. భక్తి ప్రపత్తులతో ఆత్మ ప్రదక్షిణ చేసేవారు సప్త ద్వీపములతో కూడిన భూమి చుట్టూ ప్రదక్షిణ చేసిన ఫలితాన్ని పొందుతారు. ఇవన్నీ ఆదిత్యుని కోసం చేసే ముఖ్యమైన కార్యక్రమాలు. ఈ పూజల ద్వారా, దీపాలు సమర్పించడం ద్వారా, అర్ఘ్యం సమర్పించడం ద్వారా నమస్కారాల ప్రీతిపరుడు కాబట్టి ఆదిత్యుని యొక్క అనుగ్రహం ఇవన్నీ చేయడం బట్టి తేలికగా ఆయన్ను ప్రసన్నం చేసుకుని మన కోరికలన్నింటినీ తీర్చుకోవచ్చు. ధన్యవాదములు.